మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి.
నమస్కారం గురుగారు.
నమస్కారం.
అంటే కొన్ని వస్తువులు ముఖ్యంగా ఉప్పు, నూనె చేతికి ఇవ్వకూడదని అంటారు, ఎందుకని గురుగారు?
దానికి ఒక్కసారి వాళ్ళ చిన్నతనాల్లో జ్ఞాపకం చేసుకోమనండి.
ఉమ్,
పెద్దవాళ్ళని పల్లెటూళ్ళలో కిరాణా దుకాణానికి వెళితే అన్ని సామాన్లు మన సంచిలా పట్టుకుంటే వాడు వేసేసేవాడు.
ఉమ్, ఉమ్,
నూనె గిన్నె పట్టుకెళ్ళి మనం క్యారియర్ పట్టుకెళ్ళేవాడు, అదే ఆప్కార్ లాంటిది, దాంట్లో పోసి పక్కనే పెట్టేవాడు.
ఉమ్, ఆ,
అలాగే ఉప్పు ఉండేది, బుట్ట ఏదో ఉంటుంది, అది దీంట్లో వేసేవాడు కాదు, పక్కన పెట్టేవాడు, లోపల పెట్టుకోండి అనేవాడు.
ఉమ్, ఉమ్,
ఎందుకు ఇది తెలియదు మనకి. ఆఖరికి ఊళ్ళో బండివాడు వచ్చాడు, ఉప్పు బండివాడు.
అవును.
ఆ ఉప్పు ఇంత ఉంటుంది కదా, దాంట్లో ఇంత చింతపండు పడేసి ఉండేది. నాకు చిన్నప్పుడు తెలియక ఏమయ్యా తినడం మర్చిపోయా లేదండి, అది ఎలా ఉంటుందని అన్నాడు.
ఉమ్,
మన ఇంట్లో కూడా ఉప్పు జాడీ లోపల ఎండు మిరపకాయ కానీ చింతపండు కానీ పడేసేవారు అమ్మలు అమ్మమ్మలు వాళ్ళంతా.
చింతపండు. ఉమ్,
ఎందుకని? ప్రత్యక్ష లవణం లోకే గోమాంస సదృశం.
ఉమ్,
అప్పటికీ జర్మనీ లాంటి దేశాల్లో 5 స్టార్ హోటళ్లలో ఉప్పు ఇవ్వాలనుకో భోజనానికి ఉప్పు ఒక్కటి పెట్టడు వాడు, ఉప్పుతో పాటు పెప్పర్ ఇలాంటిది కలిపి అది పెడతాడు అక్కడ పట్టుకొచ్చి.
ఉమ్,
వాడు ఇంకా ఎంత జాగ్రత్త తెలిసినా మంచినీళ్ళ గ్లాస్ ఎక్కడ పెట్టాలి? మనం ఇలా తాగుతాం కదా, వాడు ఎడం పక్కన పెట్టడు, కుడి పక్కనే పెడతాడు వాడు.
అవును. ఆ, ఓకే.
వేదంలో ఉంది అది. భోజనం చేసేప్పుడు తీసుకోను పో, కానీ కుడి ఇలాంటి రహస్యాలు ఉన్నాయి దాంట్లోనూ.
తీసుకో. అవును. ఉమ్,
అంచేత ఉప్పు ఏమిటది? ఇప్పుడు ఒక చిన్న ప్రశ్న, సముద్రం అంటే భూమి లోపల భాగమే కదా, మరి భూమిలోనేమో మంచినీళ్ళు దొరుకుతున్నాయి, ఉప్పు నీళ్లు కాదు కానీ హార్డ్ వాటర్ దొరకచ్చు.
అవును. ఉమ్,
మరి అంత ఉప్పు ఎందుకు వచ్చిందండి?
ఉమ్,
సముద్రం ఎలా వచ్చింది? భూమిని తవ్వితేనే వచ్చింది, సగర చక్రవర్తి కారణం చేత.
ఉమ్,
ఆ నీళ్ళన్నీ తాగేశాడు ఒకసారి అగస్త్యుల వారు పుచ్చుకుని.
ఉమ్,
మళ్ళీ ఎలా వదిలిపెట్టాడు? ఆ కథ ఇప్పుడు చెప్పాను అనుకోండి తిట్టిపోస్తాను నన్నంతా కూడా.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఏదైతే మనం తాగడానికి అసహిస్తామో ఆ రూపంలో వదిలిపెట్టాడు ఆ నీళ్ళని.
ఉమ్,
భారతంలో ఉంది అన్ని చోట్ల.
ఆహా,
అందుకని ఉప్పదనం వచ్చింది.
ఆహా,
అయితే స్నానం చేయ అక్కడ స్నానం చేస్తామంటే అక్కడ కాదు, నది నీళ్లల్లో, నది నీళ్లు సముద్రంలో కలిసే చోట స్నానం చేయాలి, అప్పుడు క్షేమం కలుగుతుంది.
ఉమ్, ఉమ్,
సముద్రుడు గోళ పెట్టాడు, మహాప్రభు నా కర్మ ఏమిటని. అప్పుడు బ్రహ్మదేవుడు చెప్పాడు, సూర్యుడు పగలంతా వెలుగుతుంటాడు కదా, ఆ వేడికి నీలో ఉన్న దోషం పోతుంది, అప్పుడు తప్పేం లేదు.
ఉమ్,
రాత్రిపూట మాత్రము మళ్ళీ వరుణదేవుడు నిన్ను అనుగ్రహిస్తాడు. ఇలా చెప్పు, పెద్ద కథ ఇది.
ఉమ్,
అందుకని ఉప్పుని తిన్నగా చేతికి ఇవ్వకూడదు. ఎందుకంటే ఉప్పు మీద ఆశ్రయించిన వాళ్ళు వాళ్ళు రాక్షసులు, ఒకప్పుడు మహానుభావులు.
రాక్షసు. అవును.
వాళ్ళు. ఇంకో లెవెల్ కూడా చెప్తాను.
హ్మ్.
నూనె ఉంది, నూనె ఎందుకు ఇవ్వద్దన్నారు, నెయ్యి ఇవ్వచ్చన్నారు. నేతికి నూనెకి తేడా ఉంది.
నెయ్యి ఇవ్వచ్చు. ఆ!
నెయ్యి ఎలా వస్తుంది? ఆవు వచ్చి గడ్డి మేస్తుంది, ఆ గడ్డి కాస్త పాలవుతుంది.
ఆవు.
పాలవ్వడానికి దూడ వచ్చి నోరు పెట్టాలి, అక్కడ పాలవుతుంది.
హ్మ్.
పాలు కాచాలి, కాస్తే పైన మేగడొచ్చింది, అది తోడు పెడితే వెన్న. వెన్నలు అంటే ప్రతి చోట కూడా హింస లేదు, వాత్సల్యం ఉంది, ప్రేమ ఉంది.
హ్మ్.
అందుకని నేతికి వాత్సల్యం ఉంది కనుక అందుకని ఇవ్వచ్చు మనం.
హ్మ్. హ్మ్.
వత్స అంటే దూడ, దూడ వల్ల వచ్చింది, అందుకని అలాంటిది నూనె ఇంత జరిగింది.
హ్మ్.
కాబట్టే ఈ రెండిటికి అధిపతి ఎవరో తెలుసా అమ్మా?
హ్మ్.
శనిదేవత. అందుకని నూనె కానీ ఉప్పు కానీ మనం ఇచ్చామంటే శనిదేవత అనుగ్రహం వాడి దేవుడెరుగు.
హ్మ్.
ఆ ఇచ్చిన వాడి తాలూకు శని యుద్ధం మనకు వస్తుంది అది.
హ్మ్.
మరి పురోహితాలు తీసుకుంటారండి, అక్కడ వాడిని కంగారు పెట్టకండి, వాడు తీసుకోరు.
హుహు.
అక్కడ పెట్టి ఆ తాంబూలంలో పెట్టి అక్కడ పెట్టి నీళ్లు తల్లి తీసుకుంటారు.
హ్మ్.
ఇది పద్ధతి అది. అంచేత ఇంత మనకి అథర్వణ వేదము ఋగ్వేదంలో చెప్పారు. దీనికి సంబంధించిన కథలు భారతము, రామాయణంలో బాగా అన్ని చోట్ల ఉన్నాయి.
హ్మ్.
ఇది అర్థం అక్కడ. అందుకని ఉప్పు నిప్పు అంటారు.
హ్మ్.
ఏంటి, నిప్పు నుంచే కదా నీళ్లు పుట్టింది, అగ్నేరాప అని ఉంది కదా.
హ్మ్.
మరి ఉప్పు అంటే ఏమవుతుంది? ఉప్పు నిప్పు కలిపే పద్ధతిలో కలిపితే ప్రమాదం లేదు, కానీ ఉప్పు ఉప్పులాగా నిప్పు నిప్పులాగా చెడపడాలి.
హ్మ్.
అది. అలాగే సూర్యుడు శుభ్రం చేస్తున్నాడు సముద్ర నీళ్ళని, సూర్యుడి కొడుకే శనిదేవత.
హ్మ్. హ్మ్.
చాలామంది తెలియదు ఇవి ఇలాగా.
హుహుహు. అవును.
అంచేది ఎందుకని చెప్పి మనకి జ్యోతిష శాస్త్రంలో చెప్పిన పద్ధతి లోపల అందుకని.
హ్మ్.
అలా అని చెప్పి తక్కువ కాదండి. మీలో నమ్మకాలు పెరగాలనుకోండి, మీ మీద మీకు నమ్మకం, కాన్ఫిడెన్స్, దానికి ఒక చిన్న థెరపీ ఉంది, సాల్ట్ థెరపీ అంటారు దాన్ని.
హ్మ్. హ్మ్. హ్మ్.
చిటికెడు ఉప్పు చేతిలో పెట్టుకుని పొద్దున్నే నిద్ర లేచిన తర్వాత అద్దంలోకి ఇలా చూస్తూ ఇలా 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 రాసుకోవాలి.
హ్మ్.
చెయ్యి వేడెక్కగానే దులిపేసి చెయ్యి కడిగేసుకుని మొహం కడిగేసుకోండి.
హ్మ్. ఆ!
అద్దంలోకి ఒక నిమిషం సేపు చూడాలి, లేదా అర నిమిషం. అలాగే రాత్రి పడుకోే ముందు కూడా ఒకసారి చిటికెడు ఉప్పు తీసుకుని రాళ్ళ ఉప్పు ఇలా అనుకుని చూస్తూ వారం తిరగకుండా మీ మీద మీ కాన్ఫిడెన్స్ ఎంత పెరుగుతుందో చూడండి.
హ్మ్.
ఇది కూడా శనిదేవత కూడా అలాంటి వాడే మనకి రక్షణ. సైన్స్ ప్రకారం కూడా సోడియం క్లోరైడ్ రెండు కూడా ఇలాంటి పని చేస్తాయని చెప్పి సైన్స్ కూడా చెప్తుంది.
క్లోరైడ్. హ్మ్. హ్మ్.
ఇలాంటివి ఉన్నాయి. నూనె ఏం చేస్తుంది? నూనెకున్న గొప్పతనాన్ని ఆడవాడితోటి పోల్చాడు ఒకడు.
హ్మ్.
ఏమిటో తెలిసిన, సీసాలో నూనె పోసాం, నూనె అంతా అయిపోయింది.
హ్మ్.
కానీ సీసాలో ఇంకాను తేమ మిగిలింది, నూనె తాలూకుది
హ్మ్. జిడ్డు.
జిడ్డు మిగిలింది. ఆడపిల్లల ప్రేమలు కూడా అంతేట తల్లిదండ్రుల మీద.
వదలవని.
అదే వాడు మొత్తం ఇచ్చేసినా కూడా ఇంకా జిడ్డు అలాగే ఉంటుంది.
హ్మ్.
అదే నీళ్లు ఉన్నాయనుకోండి, నీళ్లు పోతే ఆరిపోతుంది.
హ్మ్. ఆగిపోతది. హ్మ్.
అంచేత మగపిల్లల ప్రేమట తల్లిదండ్రులకి వీళ్ళకి కానీ నీళ్ళ వంటిది సీసాలు, నీళ్ళ వంటిది కలశలు, నీళ్ళ వంటిది నూనె అన్నది మాత్రం ఆడపిల్లల ప్రేమ వంటిది.
<laughs> హ్మ్. హ్మ్.
ఇది వ్యాసుడే చెప్పాడు ఒక చోట మహానుభావుడు.
హ్మ్. హ్మ్.
అందుకని నూనెని దీన్ని కూడా ఇవ్వకపోవడానికి, మరి నూనె ఎందుకని చెప్పి హింస ఉంది, మొక్కలు మొలిచాయి, తెంపాలి, దాని గింజలు తీసాం, తీసి చేయాల్సి ఉంటుంది, రుబ్బాల్సి ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇలాగ హింసతో కూడింది నూనె.
నూనె.
అందుకని చెప్పి హింసా భావన పెరుగుతుంది. కానీ ఇదే నూనెని ఏం చేస్తున్నాం? అగ్నికి సమర్పించి స్వామి దగ్గర పెడుతున్నాం.
హ్మ్.
అంటే బాబు నేను హింసాపరుణ్ణేనయ్యా, అగ్ని దారి చూపించవయ్యా మాకు భగవంతుడు చెప్పారు.
హ్మ్.
అందుకని నూనె దీపం పెట్టడంలో అంతరార్థం.
ఆ!
అది విశేషం.
హ్మ్. చాలా బాగా చెప్పారు గురువుగారు.
ఇది.
నమస్కారం.